జోహార్ కామ్రేడ్ చిట్యాల ఐలమ్మ గారు, జోహార్ కామ్రేడ్ చిట్యాల ఐలమ్మ గారు. సాధిస్తాం ఐలమ్మ గారు మీ ఆశయాలను, సాధిస్తాం ఐలమ్మ గారు మీ ఆశయాలను. వర్ధిల్లాలి భూ పోరాటాలు, వర్ధిల్లాలి భూ పోరాటాలు, వర్ధిల్లాలి భూ పోరాటాలు. కామ్రేడ్స్ కనకయ్య గారు మాట్లాడు.
అందరికీ నమస్కారం. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరీ విముక్తి కోసం జరిగినటువంటి చారిత్రాత్మకమైనటువంటి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి మన చిట్యాల ఐలమ్మ ఇరవయో వర్ధంతిని ఇవాళ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఘనంగా నిర్వహించుకుంటున్నటువంటి నేపథ్యంలో ఈ రోజు నుంచి మొదలుకొని ఏడో పదిహేడో తారీఖు వరకు వారోత్సవ కార్యక్రమంలో భాగంగా ఇవాళ మన ఆఫీసులో ఈ వర్ధంతి కార్యక్రమం అనేటటువంటి జరుగుతుంది. ఆనాడు ఉన్నటువంటి భూస్వామ్య వ్యవస్థలో అట్టడుగునున్నటువంటి కులాలు మొత్తం కూడా వెట్టి చాకిరీ చేసి నీ వాంఛన ద్వారా కాలు మొక్కుతాననేటటువంటి పద్ధతిలో జీవించాల్సినటువంటి పరిస్థితి అనేటటువంటిది ఉంది. ఐలమ్మ ఆత్మగౌరవాన్ని చంపుకోలేక ఆ రకంగా వెట్టి చాకిరీ చేయటాన్ని నిరాకరించి పాలకుర్తిలో సుభద్రాదేవి సుభద్రాదేవికి ఉన్నటువంటి నలభై ఎకరాల్లో నాలుగు ఎకరాలు కౌలుకు తీసుకొని ఆ రకంగా స్వతంత్రమైనటువంటి జీవనాన్ని కొనసాగించాలనేటటువంటి ఆత్మగౌరవంతో బతకాలనేటటువంటి దాంతో ఆ రకమైనటువంటి అదే ప్రయత్నం అనేటటువంటి చేసింది. దీన్ని సహించలేనటువంటి ఆ గ్రామంలో ఉన్నటువంటి శేషగిరిరావు అనేటటువంటి పటేల్ ముందు తన భూములలో పనిచేసిన తర్వాతనే ఇతర భూములు చేసుకోవాలనేటటువంటి ఆంక్షలు విధించటం, దానికి ఐలమ్మ నిరాకరించడంతో కక్ష భూని అక్కడ మళ్ళీ సుభద్రాదేవికి సంబంధించినటువంటి భూమిని తిరగరాసుకొని మళ్ళీ ఆ భూమిలో పండినటువంటి పంటను మొత్తం కూడా ఎత్తుకెళ్ళటం, ఆ రకరకాల కేసులు పెట్టడం, ఇట్లాంటి అనేటటువంటి చేసినటువంటి సందర్భం ఉంది. ఆ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో వెట్టి చాకిరీకి వ్యతిరేకంగా ప్రజల్ని సమీకరించేటటువంటి కర్తవ్యంలో భాగంగా ఆ ప్రాంతానికి వచ్చినటువంటి ఆంధ్ర మహాసభ నాయకులు ఈ విషయం తెలిసిన తర్వాత కమ్యూనిస్ట్ పార్టీ భీమిరెడ్డి నరసింహారెడ్డి తదితర నాయకులు మొత్తం కూడా ఐలమ్మకి మద్దతుగా ఉండి ఐల భూమిని అదే కాపాడేటటువంటి ప్రయత్నం, పంటని కాపాడేటటువంటి ప్రయత్నం అనేటటువంటి చేశారు. ఆ తర్వాత విష్ణువురు దేశముఖ్ మళ్ళీ జోక్యం చేసుకొని కోర్టులలో కేసులు వేసినప్పటికీ కూడా అవన్నీ మొత్తం కూడా ఐలమ్మే విజయం సాధించడం అనేటటువంటి జరిగింది. ఈ అంటే జీర్ణించుకోలేనటువంటి భూస్వామ్య వర్గం మొత్తం ఐలమ్మ ఇంటిని తగలబెట్టడం, అట్లాగే కూతుర్ని అత్యాచారం చేయటం, అలాగే అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పెట్టినప్పటికీ కూడా.